మీ అందరికీ వందనములు. మీ అందరూ బాగున్నారా? ఈరోజు దేవుని వాక్యము నిర్గమకాండం 32వ అధ్యాయము 34వ వచనం. ఇదిగో నా దూత నీకు ముందుగా వెళ్ళును. ఎంత అద్భుతమైన మాట! దేవుడు మోషేతో చెప్తున్నటువంటి సంఘటన ఈ యొక్క నిర్గమకాండంలో కనిపిస్తుంది. ఎందుకు దేవుడు మోషేతో ఈ మాట మాట్లాడాడు అని అంటే, దీని చరిత్రలోనికి మనం వెళితే మోషే దేవుని చేత పిలుపందుకుని దేవునితో సహవాసం చేయడానికి ఆ కొండ మీదకు వెళ్ళినప్పుడు 40 రాత్రులు పగళ్ళు అక్కడ దేవునితో గడుపుతున్న సమయంలో అహరోనుని ప్రజలందరూ ప్రోత్సహించి ఒక దూడని చేసి వారందరూ కలిసి ఆ దూడ ముందు నా దేవుడు అని వారు మ్రొక్కుచూ దానిని ఘనపరచటం మోషే తిరిగి వచ్చి చూసి ఎంతో వేదనకి గురయ్యాడు. అయ్యో, ప్రజలందరూ పాపం చేశారని వేదన చెందుతూ ఉండగా మోషేతో దేవుడు చెప్పినటువంటి మాట, వారి యొక్క పాపములు పరిహారం కొరకు ఎవరైతే పాపము చేత పట్టబడటానికి సిద్ధంగా ఉన్నారో వారందరినీ అక్కడికి తీసుకునిరా, అయితే నాకు ముందుగా ఇదిగో నా దూతను నీకు ముందుగా నేను అక్కడికి పంపిస్తానని మోషేతో చెప్పినటువంటి సందర్భం ఇక్కడ కనిపిస్తుంది. నిజమే కదా, ఈ లోకంలో దేవుని బిడ్డలుగా దేవుని ప్రజలుగా ఉన్నటువంటి మనము లోక సంబంధమైన పాపంలో, శాపంలో, అపరాధములో పడిపోతే దేవుడు వెంటనే పరిష్కారం ఇవ్వడగానే ఆలోచిస్తాడు, హెచ్చరిక చేస్తాడు, బలపరుస్తాడు. అయినా మార్పు చెందకపోతే తాను చేయాలనుకున్న తీర్పుని ఆయన తీరుస్తాడు. అలా తీర్చే ముందు తన దూతను మనకు ముందుగా, సేవకుని కంటే ముందుగా అక్కడికి పంపి, అక్కడికి సేవకుణ్ణి పంపి హెచ్చరిక చేసి వారి యొక్క జీవితం మార్చుకుంటారేమో అని దేవుడు ఆశిస్తూ ఉంటాడు. అలా మార్పు చెందని పక్షాన దేవుడు తీర్పుకు అప్పగించి కీడుని వారి మీదకు రప్పించి వారికి పాపానికి తగిన ప్రతిఫలాన్ని దేవుడిస్తాడు. ఈ సందర్భంలో కూడా అదే జరుగుతూ వచ్చింది. ప్రియ సహోదరుడా, సహోదరి, నువ్వు దేవుని కుమారుడిగా, దేవుని కుమార్తెగా ఉండి నువ్వు చేయకూడని తప్పులో, చేయకూడని పాపములో ఉండి దేవుణ్ణి అవమానానికి గురి చేస్తున్నావా? అయితే ఈరోజైనా నీ జీవితాన్ని మార్చుకుని, అలనాడు ఇశ్రాయేలు ప్రజలు సనిగి గొనిగి దేవుని మీద తిరుగుబాటు చేసి వారికి ఇష్టమైంది చేసుకుని దేవునికి విరుద్ధంగా నడిచి దేవుని యొక్క కోపానికి కారణమయ్యారు. ఈరోజు క్రైస్తవులుగా, దేవుని బిడ్డలుగా మనం అలా కాకుండా వారిని చూసి బుద్ధి తెచ్చుకుని మన జీవితాన్ని సరిదిద్దుకుని పరిశుద్ధుడైన దేవునికి తగినట్లుగా మన జీవితాన్ని మలుచుకుందాం. అలాంటి కృపలో దేవుడు నడిపించాలని ఆశిస్తున్నాడు. అటువంటి కృపచేత నింపబడి దేవుని ఆశీర్వాదాలలో పాలివారమగుదుము.
అలాంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.